శివలింగానికి నైవేద్యంగా పెట్టిన ప్రసాదం ఎందుకు తినకూడదో తెలుసుకుందాం. సాధారణంగా ఈ ఆలయాల్లోకి వెళ్ళినా ప్రసాదం తినడం సహజం. అంతేకాకుండా హిందూ సంస్కృతిలో ఇది ఒక పవిత్రమైన ఆహారం, నైవేద్యం. దేవతలకు సమర్పించిన నైవేద్యం తినడం వలన వారి ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్మకం. కానీ శివుడి విషయానికి వస్తే శివలింగానికి నేరుగా సమర్పించే నైవేద్యం మాత్రం అస్సలే తినకూడదంట. దీని గురించి వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో, శివరాత్రి సమయంలో చాలామంది శివభక్తులు పరమశివుడుని భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ముఖ్యంగా ఈ సమయాల్లో శివలింగానికి అభిషేకం చేయడం, శివలింగానికి ప్రత్యేక పూజలు చేస్తూ పండ్లు, పువ్వులు, తేనె, గంధపు చెక్క వంటివి సమర్పిస్తారు. అయితే వీటిని పూజారులు ప్రసాదంగా తిరిగి భక్తుడికి ఇవ్వరు. శివలింగంపై పెట్టిన ఏ వస్తువును కూడా తిరిగి ఇవ్వరు. దీనికి ఒక కారణం ఉన్నదంట. అది ఏమిటంటే, శివలింగానికి సమర్పించిన ప్రసాదం చండేశ్వరుని కారణంగా తినకూడదంట. ఈయన ఆత్మలకు అధిపతి, శివుడి నోటిపై నివసిస్తారని అంటారు. శివుడు నోటితో తాకిన ఏ ప్రసాదం అయినా సరే చండేశ్వరుని వంశానికే చెందుతుందంట. ఆ ఆహారాన్ని ఎవరైనా తీసుకోవడం మహాపాపం. అందుకే శివలింగంపై పెట్టిన ఏ ప్రసాదం అయినా సరే భక్తులకు ఇవ్వరు. అంతేకాకుండా శైవ సంప్రదాయాల ప్రకారం శివలింగానికి సమర్పించే వాటిని త్యాగంగా పరిగణిస్తారు. ఒకసారి ఒక వస్తువు శివలింగానికి సమర్పిస్తే అది మళ్లీ భక్తుడికి చెందదు. ఇదే కాకుండా శివుడి ప్రసాదం తినకూడదు మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. సముద్ర మథనం జరిగే సమయంలో విషం ఉద్భవించిందంట. ఆ విషాన్ని శివుడు తాగిన సమయంలో అది శరీరం అంతా చేరకుండా గొంతులోనే ఆపేశాడంట. అందువలన ఆయనను నీలకంఠుడు అని కూడా అంటారు. విషం శివుడి గొంతులో ఉండిపోతుంది. అయితే దాని లక్షణాలు శివలింగంలో కూడా ఉంటాయని, అందువలన శివలింగంపై పెట్టిన ప్రసాదం తినకూడదు అంటారు. ఎందుకంటే ఆ లక్షణాలు ప్రసాదంలో కూడా ఉండే ఛాన్స్ ఉంటుందంట. శివలింగపై పెట్టిన ప్రసాదం తప్ప శివుడి ఫోటో ముందు, శివుడి విగ్రహం ముందు పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా తీసుకోవచ్చునంట. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.